వరంగల్ నగరంలో క్రైస్తవ సోదరులు గుడ్ ఫ్రైడే పర్వదినాన్ని పురస్కరించుకుని గాంధీనగర్లోని అసిసి విచారణ ప్రార్థన మందిరంలో ప్రత్యేక ప్రార్థన చేశారు. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు సిలువకు ఎక్కి మానవాళి రక్షణ కోసం ప్రాణత్యాగాన్ని స్మరించుకుంటూ నేడు ప్రార్థన మందిరంలో 14 మార్గాల సిలువను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరం దైవ సన్నిధిలో ప్రార్థన నిర్వహించామని ప్రార్థన మందిర నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫాదర్ నాలుర్ది జ్వానేస్ నాందేవ్, కొల్లి ప్రభాకర్, సంఘ పెద్దలు తెలుగు చిన్నప్ప, బొట్ల సదానందం, బాసాని విమల, బండి ప్రతాపరావు, నర్శెట్టి రాయన్న, పుల్ల రమేష్, రాయకూరి ప్రకాష్, అమ్మ ఆంటోనీ, విక్టోరియా, సిల్వర్ శ్రీకర్ మరియు ఉమా మరియు సెయింట్ ఫ్రాన్సిస్ సంఘ పెద్దలు మరియు సంఘస్థులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని గుడ్ ఫ్రైడే శిలువ మార్గాన్ని పూర్తి చేశారు.
దోమల ముందు మున్సిపాలిటీ పొగ పొగ దోమల పొగ.
అనే సిలువ పయనంలో భారము క్రింద పడటము తప్పదు అని గుర్తు చేస్తున్నారు.
ప్రార్థన. ఓ ప్రభువా, ఒకనాడు ప్రియ తల్లి పొత్తిగుడ్డలలో మెత్తగా సేదదీరిన నీవు నేడు భూమాత దుమ్ము ధూళి నొప్పితో గాయాల సలుపుతో నిస్సహాయముగా నీరు కారిపోయావా ప్రభు? మేము పడద్రోసి మా పాపపు బరువుల గురించి మమ్ము క్షమించండి. పదే మా పాప హృదయ గతులను మార్చండి.
ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండెడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగును గాక.
మా మీద దయగా నుండండి స్వామి, మా మీద దయగా నుండండి. మరణించిన
నాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను నీవు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం.
వలదని వారించి వారిని ఓదార్స్తున్నారు.
మిమ్ములను చూసి ఇదే చేశారు. తల్లడిల్లిన హృదయాలతో, చెమ్మగిల్లిన కనులతో మీకు ఓదార్పు అందించాలని చూశారు.